ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ మూడవ తేదీన బుధవారం రోజు ఏకాదశి వచ్చింది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తని ఏకాదశి అంటారు. ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరిగి విష్ణుమూర్తి పరివర్తనం చెందుతాడు. అందుకే ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. పూర్వం ఎంతోమంది భక్తులు ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి అష్టైశ్వర్యాలు పొందారు. ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ మూడవ తేదీ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని సులభంగా ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించిన వారికి అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజు ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. ఈ పరివర్తని ఏకాదశి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తు అలాగే ఓం గుర్తును వేసుకోండి. మీ ఇంటికున్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఒకరోజు ముందుగానే తులసి దళాలను సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున తులసి దళాలు అస్సలు కోయకూడదు. అయితే ఏకాదశి రోజున ఒకరోజు ముందుగానే తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీ పూజగదిని శుభ్రం చేసుకొని పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోండి. గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో స్వామివారిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తప్పనిసరిగా తులసిమాలను సమర్పించాలి. స్వామివారి ముందు కొన్ని తులసి దళాలు పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్యం పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. స్వామివారి ముందు కొన్ని తులసి దళాలు పెట్టుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్యం పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. పిండి దీపాలు చేయలేని వారు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకం లేదా అరటి పండ్లు తప్పనిసరిగా నివేదించాలి. ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. ఎందుకంటే ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే కోటి రెట్లు ఎక్కువగా పుణ్యఫలితం దక్కుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు తులసి మొక్కను అలాగే రావి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉండాలంటే విష్ణుమూర్తి కొలువైన రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడతారు. పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి ఏకాదశి రోజు పసుపు అలాగే చందనాన్ని కలిపి నుదుటిపైన బొట్టులా ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఏకాదశి వ్రతకథను చదివినా లేదా విన్నా సరే విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణు దేవాలయాలకు వెళ్ళి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణలు చేస్తే, ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు సాయంత్రం మళ్ళీ శుచిగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరివర్తని ఏకాదశి రోజు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే మన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది. మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలతో సమానం అని చెప్పి మన పురోహితులు చెప్తున్నారు. కాబట్టి ఇంతటి విశిష్టమైన పరివర్తన ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. ఏకాదశి రోజు ఉపవాసం విడిచే ముందు తులసి తీర్థం తీసుకోవడం మంచిది. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే ఈ పరివర్తన ఏకాదశి రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. ఇక మీ జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. అలాగే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. ఆవుకు అరటిపండ్లు, బెల్లం లేదా పచ్చిగడ్డిని ఆహారంగా తినిపిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. విపరీతమైన ధనాన్ని సంపాదించాలి అంటే ఈ ఏకాదశి రోజు రావి ఆకుపై పసుపుతో శ్రీ విష్ణు అని రాసి ఈ ఆకును పూజగదిలో పెట్టి పూజిస్తే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఏకాదశి రోజు చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున పేదలకు ఆహారాన్ని చేసి కోటి రెట్ల పుణ్యఫలితాన్ని పొందండి. పురాణాల ప్రకారం ఏకాదశి రోజున అన్నం తినకూడదని, ఒకవేళ తింటే మహాపాపంగా పరిగణించబడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఏకాదశి రోజున సకల పాపాలన్నీ వడ్ల ధాన్యాల్లో నివసిస్తాయి కాబట్టి వాటిని తింటే ఆ పాపం మన శరీరంలోకి చేరుతుందని పండితులు చెప్తున్నారు. ఏకాదశి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున గొడవలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా నలుపు రంగు వస్త్రాలు మాత్రం ఏకాదశి రోజు ధరించకూడదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.